నమస్తే ఫ్రెండ్స్, ఎన్టీ రామారావు గారు లాంటి నటుడు ఈ జనరేషన్లో చాలా అరుదు. ఇవన్నీ ఎందుకంటున్నానంటే అతను ఒక మల్టీ టాలెంటెడ్ ఏ ప్యాక్. ఫర్ ఎగ్జాంపుల్కి he is the best singer, he is the best actor, he is the best dancer, he is the best voice modulation చేసే యాక్టర్. అన్నిటికి మించి ఏ భాషలో సినిమా డబ్బింగ్ చేయాలన్నా తనే సొంతగా చేయగలిగే ఏకైక హీరో. మనకి రామ్ చరణ్ తేజ్ గారు కూడా త్రిబుల్ ఆర్కి 5 భాషల్లో డబ్బింగ్ చెప్పారు. మరి NTR గారు కూడా చెప్పారు. మరి ప్రత్యేకత ఏందంటారా? అవన్నీ కొంచెం చెప్పే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, కొంచెం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇక మ్యాటర్లోకి వద్దాం. NTR గారు ఇంకొక 5 భాషలే కాదు, చైనా, జపాన్ ఏదైనా సరే, మలేషియా, సింగపూర్ ఏ భాషనైనా తక్కువ టైంలో నేర్చుకోగలిగే గ్రాస్పిక్ పవర్ ఉన్న వ్యక్తి. అందులో మీకు ఏ డౌట్ లేదు. జపాన్, చైనా వెళ్ళినప్పుడు కూడా ఆ భాషల్లో మాట్లాడి అక్కడ వాళ్ళని షాక్ గురి చేశాడు. నిజంగా లిటరల్గా they are shocked. ఇక పాయింట్కి వద్దాం. వార్ 2 సినిమాలో కూడా NTR గారు 5 భాషల్లో డబ్బింగ్ చెప్పుకుంటున్నారు. తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, హిందీ. ఇంకా వేరే భాషల్లో కావాలన్నా చెప్పగలడు. అంత టాలెంటెడ్ పర్సన్, ఏ డౌట్ అక్కర్లేదు. అయితే ఇప్పుడు హృతిక్ రోషన్ గారు చెప్తున్నారా లేదా అనేది ఫ్యాన్స్కి ఉత్కంఠంగా ఉంది. హృతిక్ రోషన్ గారి ఫ్యాన్స్ అయితే, సార్ మీరు కూడా డబ్బింగ్ చెప్పండి, we have to respect the regional languages, Telugu, Malayalam, Kannada ఇవన్నీ, లేకపోతే మనం వాళ్ళని అవమానించినట్లయితే సౌత్ ఇండియా నుంచి వచ్చి ఒక అతను హిందీలో డబ్బింగ్ చెప్పుకుంటే మీరు వెళ్ళి తెలుగులో చెప్పలేరా అని హృతిక్ రోషన్ గారిని కూడా వాళ్ళు ట్రోల్ చేస్తున్నారంట. మరి హృతిక్ రోషన్ గారు చెప్తారా లేదా మనకైతే తెలియదు. కానీ NTR గారు ఆల్రెడీ 5 భాషల్లో డబ్బింగ్ చెప్పేశారంట. సినిమా అంతా రిలీజ్ అయిపోతుంది, ఇంకంతా it's get to release. ఏమైనప్పటికీ ఈ సినిమా అద్భుతమైన విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.